హాయ్ ఫ్రెండ్స్, పాలలో ఉప్పు కారం వేయడం ఏంటి మీరు విన్నది నిజమేనా అని అనుకుంటున్నారా? అవునండి, పాలల్లో ఉప్పు కారం పసుపు వేసి నేనైతే ఇక్కడ కలుపుతున్నాను. ఎందుకు కలుపుతున్నాను అనుకుంటున్నారా? ఇక్కడ నేను 4 స్పూన్ల పాలు మాత్రమే వాడుతున్నాను, గుర్తుపెట్టుకోండి. అందాజుగా అయితే వేశాను. ఒక 4 స్పూన్ల పాలల్లో ఉప్పు కారం పసుపు వేసి ఇలా బాగా కలిపాను. ఎందుకు అనుకుంటున్నారా? నేను ఇక్కడ omlette అయితే వేయబోతున్నానండి. ఇక దీని తర్వాత ఇందులోకి egg పగలగొట్టి వేస్తున్నాను అనమాట. డైరెక్ట్గా egg పగలగొట్టి అందులో ఉప్పు కారం పసుపు వేస్తే అది కలపడానికి చాలాసేపు పడుతుంది, చాలా టైం అయితే వేస్ట్ అవుతుంది. మీరు ఇలా పాలలో ఉప్పు కారం పసుపు వేసిన తర్వాత కొంచెం కలిపేసేసి ఈ egg వేసి కలపండి, త్వరగా అయితే కలిసిపోతుందండి. ఎందుకంటే డైరెక్ట్గా ఎగ్గులో వేసినట్టయితే ఈ ఉప్పు అనేది అడుగుకి వెళ్ళిపోతుంది. లాస్ట్గా వేసిన ఆమ్లెట్కు కొంచెం ఉప్పు ఎక్కువ టేస్ట్ అయితే వస్తుంది. ఇలా మీరు చేసినట్టయితే మీరు బీట్ చేయడం కూడా తొందరగా బీట్ చేసేయచ్చు, ఎగ్ని త్వరగా కలిసిపోతుంది. అంతేకాదండోయ్, నేను ఇక్కడ పాలు వేయడం వల్ల ఏం ఉపయోగం అనుకుంటున్నారా? పాలు వేసినందువల్ల ఈ omlette అనేది ఫ్లఫీగా వస్తుందన్నమాట, బాగా పొంగుతుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అంతేకాదండి, 100% టేస్ట్ అయితే గ్యారంటీ, టేస్ట్ అనేది సూపర్గా అయితే ఉంటుంది. ఇక్కడ నేను omlette ఫ్లఫీగా రావడానికి కొన్ని tips అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా పెన్నాన్ని మనం బాగా హీట్ చేసుకోవాలండి. కావాల్సినంత ఆయిల్ వేసుకున్నాక ఈ పెన్నము బాగా పొగలు వచ్చిన తర్వాత మనం స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టే omlette వేయాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఫ్లఫీగా అయితే వస్తుంది. బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీరు వెంటనే సిమ్లో పెట్టేసి లేదా మీడియంలో పెట్టి omlette అనేది కాల్చుకోండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల omlette ఖచ్చితంగా మెత్తగా సాఫ్ట్గా అయితే వస్తుంది. అంతేకాదు కింద లేయర్ అయితే క్రంచీగా ఉంటుంది, మరొక సాఫ్ట్గా అయితే ఉంటుందన్నమాట. పాలు అనేది విరిగిపోతాయా, ఉప్పు పసుపు వేయొచ్చా పాలల్లో, ఇలా అయితే అస్సలు అనుకోవద్దండి, ఏమీ విరగదు. omlette అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ tips అయితే పాటించి ఒకసారి omlette వేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మీరు పాలు ఎక్కువగా వేసుకున్నారనుకోండి omlette ఖచ్చితంగా విరుగుతుంది. సో ఎక్కువైతే వేసుకోవద్దండి, 4 స్పూన్లు చాలు. Please like and subscribe.